రెండే ఇడ్లీ బోండా రెండేనా?
నీకు ఇడ్లీ బోండా, మాకు కూడా అందరికి ఇడ్లీలే, మాకు బోండా, నాకు బోండా.
అందరికి. అసలు మార్నింగ్ లేవగానే మా తమ్ముడు నా కోసం ఇలా ఇడ్లీలు బోండాలు తీసుకురావడం అంత లగ్జరీ ఇంకేమన్నా ఉందా చెప్పండి. హాయ్ హలో, నేను హిమా, మీ అందరూ ఎలా ఉన్నారు? సో నేను యూఎస్లో ఎక్కడ తిన్నా కూడా నాకు ఇడ్లీను అండ్ చట్నీ ఇలా బండి మీద వచ్చే టేస్ట్ నాకు అస్సలు రాలేదు ఇన్ని సంవత్సరాలలో. కాంట్ వెయిట్ టు ఈట్ అనమాట ఇవన్నీ కూడా సీరియస్లీ.
ఎన్ని రోజులైనా ఎన్ని రోజులు కాదు, ఎన్ని సంవత్సరాలు. మైసూర్ బోండా. గలీజ్గా తింటున్నా గైస్, పట్టించుకోకండి.
లేవగానే బోండాలు రాగానే అసలు ఏం పట్టించుకోకుండా అలా కూర్చొని తినేసాను నేను. సో చాలామంది మీలో నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీరు ఖమ్మం కదా హైదరాబాద్లో ఎందుకున్నారని. మీకు గుర్తుంటే లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ ఇయర్ నేను ఒక వీడియో చేశాను, అమ్మ వాళ్ళ కోసం ఇల్లు తీసుకున్నానని. అది హైదరాబాద్లోనే. సో మేము అందరం కలిసి ఇప్పుడు అక్కడే ఉంటున్నాం అనమాట. అందుకే సో నేను యూఎస్కి వెళ్ళే ముందు వరకు కూడా వాళ్ళు ఖమ్మంలోనే ఉండేవాళ్ళు, అదే నేను వెళ్ళేటప్పుడు కూడా. కానీ ఇల్లు తీసుకున్న తర్వాత హైదరాబాద్కి మూవ్ అయ్యి ఇక్కడ ఉంటున్నాము. నేను తీసుకుంది అంత పెద్ద ఇలా సోఫిస్టికేటెడ్ ఫుల్ లగ్జరీ అపార్ట్మెంట్ కాదు. సో నాకు చేతనైనంతలో నేను యూఎస్లో నాకు శాలరీ వస్తుంది, నేను ఇక్కడ ఈఎంఐలు కట్టుకుంటూ, అండ్ ఇండియాలో నేను ఎంతకైతే నేను స్పెండ్ చేయగలుగుతాను అంత చూసుకొని నేను తీసుకున్న ఇల్లు ఇది. సో ఇదే అనమాట ఇప్పుడు కరెంట్లీ మేము ఉంటున్న ఇల్లు. ఒకసారి మీకు ఎలా ఉందో కూడా నెక్స్ట్ వీడియోస్లో నేను చూపిస్తాను ఈ ఇల్లుని. మా తమ్ముడు నన్ను షాపింగ్కి తీసుకెళ్తున్నా దగ్గరలో. నేను మ్యాక్స్ కొత్తపేట మ్యాక్స్కి వెళ్తున్నాం. ఊరికనే కుర్తీస్ అవి ఇవి నైట్ డ్రెస్సెస్ నేనేం తెచ్చుకోలేదు, సో అందుకే. ముంజలు దొరుకుతాయా?
ముంజలు దొరుకుతాయి హైవేలో దొరుకుతాయి.
ఇప్పుడు
ఏది విజయవాడ హైవే, ఇక్కడ దొరకవు. మామిడికాయలు కూడా అక్కడే దొరుకుతాయి. మనం ఇప్పుడు
సరే చూద్దాం ఉన్నాయేమో అక్కడ.
ఇటువైపు వెళ్తే షాపింగ్ మాల్స్ నీకు, చెన్నై షాపింగ్ మాల్, ట్రెండ్స్.
నా తమ్ముడికి బండి రాదు, మేము క్యాబ్లో వచ్చాం. ఇప్పుడు నేర్చుకోరా అంటే నేర్చుకోవట్లేదు. నాకు కుర్తీస్ లేవు, సో అందుకనే మ్యాక్స్కి వచ్చాను అనమాట తీసుకోవడానికి. నాకు ఇక్కడ చాలా నచ్చుతాయి, చీప్ అండ్ బెస్ట్ అనిపిస్తుంది. సో నేనేం చేశానంటే ఒక బ్లాక్ లెగిన్, ఒక వైట్ లెగిన్ తీసుకొని దాని మీద మ్యాచింగ్ కుర్తీస్ తీసుకుంటున్నా. సో that మనకి బాటమ్కి స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదని చెప్పి. సో ఇది బాగుంది కానీ కొంచెం దీనికి మ్యాచింగ్ మళ్ళీ గోల్డ్ లెగ్గింగ్ వేసుకోవాలా, లేకపోతే అసలు బాగోదు. But this is good though, కానీ తీసుకోవట్లే నేను, స్లీవ్లెస్ కూడా కాబట్టి. నేను మా తమ్ముడికి కెమెరా ఇచ్చి షూట్ చేయరా అని అడుగుతున్నాను, కానీ వాడికి ఇదంతా కొత్త కదా. సో కొంచెం వాడు షై ఫీల్ అవుతున్నాడు, నేను కూడా షై ఫీల్ అవుతున్నా ఇంట్లో వాళ్ళ ముందు. అందుకే నేనే నా వీడియోస్ తీసుకుంటున్నాను, ప్లీజ్ బేర్ విత్ మీ. అయితే నేను ఈ చెప్పులు కుర్తీస్ ఎందుకు కొంటున్నా అంటే నెక్స్ట్ నేను మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళబోతున్నాను, ఇంకా కొన్ని చేయబోతున్నాను. సో అవన్నీ కూడా నేను అంటే జీన్స్లలో అండ్ ఇవన్నిట్లలో కంఫర్టబుల్ లేను ఇట్లా తిరగటానికి. సో అందుకే కుర్తీస్ ఉంటే I'm very much comfortable, అవి వేసుకొని తిరగటం కూడా. ఇద్దరం కలిసి నేను మా తమ్ముడు ఇలా షాపింగ్ చేయడం కూడా నాకు చాలా రోజులు అయిపోయింది కదా, మేమిద్దరం అలా బయటికి వెళ్ళి. సో నేను అంటున్నాను, రే నా బండి ఉంది కదరా నేర్చుకోరా, బండి నేర్చుకోరా అంటే వాడికి కొంచెం టెన్షన్ అనమాట, బండి నడపడం అనేది ముందు నుంచే భయం పట్టుకుంది. సో అందుకే వాడికి ఆ భయం పోవట్లేదు బండి నడపడానికి. ఏదో ఒక రోజు నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్నావు కదరా, చూసి ఖచ్చితంగా బండి నేర్చుకో నెక్స్ట్ టైం నేను వచ్చేలోపు. సో ఇద్దరం కలిసి స్వీట్ పాన్ కొనుక్కొని తిన్నాం అనమాట. One of the most favourite things నాకు స్వీట్ పాన్. అండ్ హైదరాబాద్ని చూస్తుంటే ఎంత చేంజ్ అయిపోయింది. నేను వెళ్ళి 5-6 ఇయర్స్ అవుతుంది కదా, చాలా డిఫరెంట్ ఉండే నేను వెళ్ళేటప్పుడు. ఎందుకంటే అప్పుడు జస్ట్ మెట్రో కడుతున్నారు అంతే. కానీ ఇప్పుడైతే ఎంత డెవలప్డ్ సిటీ లాగా అనిపిస్తుందంటే ఒక్కొక్క ప్లేస్లో చూస్తుంటే కొన్నిసార్లు అబ్బా వావ్ ఎంత బాగున్నాయి బిల్డింగ్స్ అది ఇది అని. అసలు ఏ ఏరియాకి వెళ్ళినా ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా మెట్రో అసలు చాలా సోఫిస్టికేటెడ్గా వర్కింగ్ ఎంప్లాయీస్కి కానీ ఎవరికైనా కానీ నాకైతే చాలా మిరాకిల్లాగా అనిపించింది. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మా మమ్మీ ఇంకా అన్నీ ఓపెన్ చేసి ఏం కొన్నావు అది ఇది అని చూస్తుంది అనమాట. మా మమ్మీకి నా సెలెక్షన్ అంటే చాలా ఇష్టం బట్టల విషయంలో అయితే. ఇంకా she was checking out. And మా అమ్మమ్మ ఏమో చాలా బిజీగా టీవీ సీరియల్ చూస్తుంది. మా మమ్మీ వాళ్ళకి ఫుల్ పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అన్ని serials up to date and stories కూడా నాకు ఫుల్గా చెప్తున్నారు, ఇది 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 అని చెప్పేసి. సో వాళ్ళతో కాసేపు అట్లా ముచ్చట్లు చెప్పుకుంటూ. అండ్ నేను యాక్చువల్లీ నేను ఇండియాకి వచ్చిన పనులలో ఒక పని నేను వీసా స్టాంపింగ్ కోసం వచ్చానని చెప్పాను కదా. సో నేను ఆ ఫైల్స్ కొనుక్కున్నాను అనమాట, డాక్యుమెంట్స్ అన్నీ సార్ట్అవుట్ చేసుకోవడానికి. ఫ్యూచర్ వీడియోస్లో నెక్స్ట్ వచ్చి రాబోయే వీడియోస్లో అసలు నా స్టాంపింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటి, నేను ఏమేమి చేశాను అవన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను సూన్. అండ్ ఈ ట్రిప్ కొంచెం షార్ట్ ఉండబోతుంది, ఎందుకంటే నాకు లీవ్ అనేది కొంచెం తక్కువ టైం దొరికిందనమాట. సో అందుకని.
Hi hello. So నేను ఇవాళ బయోమెట్రిక్స్కి వెళ్తున్నాను, అపాయింట్మెంట్కి రెడీ అయ్యాను. మెట్లు దిగమంటే లిఫ్ట్లో ఎందుకు వస్తున్నారా?
నాకు కాళ్ళు నొప్పులు వచ్చినాయి అందుకని అట్లా.
కాళ్ళు నొప్పులు వేసినాయా? ఆ మెట్లు కూడా ఎంత చిన్నగా ఉన్నాయి చూడు.
పొద్దున కూర్చొని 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 కాళ్ళు నొప్పులు వేస్తాయి అక్క పొద్దున.
ఎంత దూరం ఇక్కడ నుంచి? నాకు
Nagole metro 2 to 3 kilometers.
2 to 3 kilometers. ఏ ఆ పువ్వులు భలే ఉన్నాయి కదా, చూపిస్తా. ఏదో ఒకటి మాట్లాడరా. వీడు నైట్ షిఫ్ట్ చేసి పొద్దున్నే పాపం నా కోసం వస్తున్నాడు.
సో నాకు బయోమెట్రిక్స్ అపాయింట్మెంట్ ఉందని వాడిని లేపి తీసుకెళ్తున్నాను. నా దగ్గర ఇట్లా ఇండియన్ మనీ స్పెండ్ చేయడానికి ఓన్లీ క్యాష్ ఉంది. ఇట్లా మెట్రో కార్డ్ కానీ ఊబర్ యాప్ కానీ ఇట్లాంటివి ఏమీ నా దగ్గర ఫోన్లు లేవు. సో వాడు ఉంటే నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. అండ్ మెట్రోలో కూడా నేను ఫస్ట్ టైం కదా వెళ్ళటము, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ టైం మెట్రో స్టేషన్కి వెళ్ళడం, మెట్రో ఎక్కడం చాలా ఎక్సైటెడ్ ఫీల్ అయ్యాను. మీరు రోజు చూస్తున్నారేమో మెట్రో, మీరు రోజు ఎక్కుతున్నారేమో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, కానీ నిజంగా చెప్తున్నా నేనైతే ఫుల్ ఎక్సైట్ అయ్యాను.
నేను ఫస్ట్ టైం మెట్రో ఎక్కుతున్నాను. ఇప్పటివరకు నేను వెళ్ళిపోయిన తర్వాత మెట్రో వచ్చింది. నేను వెళ్ళే ముందు మెట్రో లేదు, ఇప్పుడే మెట్రో వచ్చి, సారీ, నేను వెళ్ళిపోయే ముందు మెట్రో కడుతున్నారు, అప్పుడు ఓపెన్ చేయలేదు. నేను వెళ్ళిపోయాక ఓపెన్ చేశారు. సో ఫస్ట్ టైం నేను మెట్రో ఎక్కుతున్నా ఇవాళ. మెట్రో స్టేషన్ దాకా ఆటోలో వచ్చి అక్కడి నుంచి మెట్రోకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఎంబసీకి వెళ్తున్నాం. ఎందుకు నవ్వుతున్నావు? ఎస్కలేటర్ ఉందా? ఎస్కలేటర్ ఉంటే ఏందిరా, మెట్లు ఎక్కితే ఏమైతుంది? నాకు మస్తు ఎక్సైటెడ్ అనిపిస్తుంది ఫస్ట్ టైం మెట్రో ఎక్కుతున్నా. ఇదిగో వచ్చేసిందా? ఆగు వస్తున్నా. వెళ్ళిపోతుందా?
ఫస్ట్ స్టాప్ ఇది.
ఓహో, ఇక్కడ ఉందిగా.
హలో.
First time, first time.
నేను వీడియోస్ తీద్దాం అనుకున్నా మెట్రోలో, కానీ అది కొంచెం ప్రైవసీతో కూడుకున్న విషయం కాబట్టి అందరినీ ఇలా ఇన్కన్వీనియంట్ చేయడం ఎందుకు అని చెప్పి మెట్రోలో ఎక్కువ వీడియో తీయలేదు నేను ఎవరిని కూడా.
Hitech city, ఆ బిల్డింగ్ చూస్తే హైదరాబాద్ హైటెక్ సిటీ ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు మేము హైటెక్ సిటీ స్టేషన్లో దిగాం. ఇక్కడ నుంచి ఎంత దూరం?
కింద.
కిందనేనా? వెంటనే అయిపోతుందా?
కింద అక్కడ మరి ఎమిరేట్స్ పక్క.
అయిపోయాక మనం ఇక్కడ తిరుగుదాం ఊరికనే అట్లా. అదేంటి పీవీఆర్ ఐకాన్ అంట, కొత్త మాలా?
మాల్స్ వస్తున్నాయి ఇక్కడ.
నేను హైదరాబాద్లో పనిచేసేటప్పుడు టెలికామ్ నగర్లో ఉండేదాన్ని నా ఫ్రెండ్స్తో పాటు ఒక ఫ్లాట్లో. సో ఆ ఏరియా దగ్గరలోనే ఉంది అని అంటే నాకు చాలా బాగా అనిపించింది. వెళ్ళే ముందు నా లైఫ్ ఎలా ఉండే అంటే ఆ రోడ్ల మీద జాబులు లేకుండా అలా తిరగటం <laughs> అలా ఉండేది నా జీవితం. కానీ ఇలా తిరిగి వచ్చిన తర్వాత చాలా మారింది కదా, ఇప్పటికి కొంచెం చేంజ్ అయిపోయింది కదా. అలా చూసేసరికి చాలా ఎమోషనల్గా అనిపించింది. ఇన్ఫ్యాక్ట్ ఎక్కడి నుంచి మొదలయ్యి ఎక్కడి దాకా వచ్చింది అనే ఒక ఫీలింగ్ వచ్చింది. Visa appointment తర్వాత నాకు my home వాళ్ళ టెంపుల్ కనిపించింది అనమాట. మెట్రోకి ఆనుకొనే ఉంది. ఆ టెంపుల్ని చూడగానే వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామిని చూడాలి అట్లా అనిపించింది. Actually DS-160 passport and then ఇంకొక వీసా అపాయింట్మెంట్ లెటర్ సరిపోతుంది ఈ మన బయోమెట్రిక్స్కి. కానీ DS-160లో నా నేమ్ మిస్టేక్ ఉండే అనమాట. సో దానివల్ల నేను మళ్ళీ DS-160 fill చేసి తీసుకెళ్లాల్సి వచ్చింది లోపలికి. కొంచెం ఇట్లా మొహం ఇట్లా నా ఫేస్ చూసి అర్థమవుతుంది, అంతా గడబిడ అయిపోయింది అనమాట అక్కడ. సో కొంచెం డిసప్పాయింట్ అయ్యాను బాగా. But then I got back. టెంపుల్లో కూర్చొని కాసేపు రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ సెట్ అయ్యా.
4 minutes. Full full rush ఉందిగా.
అక్కడ దాకా వెళ్ళదా మెట్రో?
రాయదుర్గ్లో కూడా ఫుల్ రష్ ఉంటుందా? ఈ మైండ్ స్పేస్.
మెట్రో వెళ్ళదా ఇనార్బిట్ దాకా?
ఇనార్బిట్ లాగా లేదు, మైండ్ స్పేస్ దాకా ఉంది.
మైండ్ స్పేస్లో దిగొచ్చు కదా మరి. నిన్న నేను మ్యాక్స్లో కుర్తీ తీసుకున్నాను. అది నాకు వేరే సైజ్ ఎక్స్చేంజ్ చేద్దామని మేము ఇప్పుడు ఇనార్బిట్ మాల్కి వెళ్తున్నాం. సో ఇనార్బిట్ ఇక్కడ నుంచి హైటెక్ సిటీ కదా ఇది. ఇక్కడ నుంచి మనం మైండ్ స్పేస్ వరకు దిగొచ్చు. అక్కడ నుంచి ఇనార్బిట్కి ఆటోలో వెళ్ళాలా? ఎండ మండలు మండలు పోతున్నాయి ఎండలు. ఓరి నాయను.
నన్ను తీలా ఇలా పట్టుకో, నేను పట్టుకుంటా. చెయ్యడ్డం పెట్ట కెమెరా. అసలు ఇంతకు ముందు వేరే, ఇప్పుడు వేరేలాగుంది. మొత్తం చేంజ్ అయిపోయింది. మెట్రో లేదు అండ్ ఈ ఫ్లైఓవర్ కూడా లేదు. ఉంది ఫ్లైఓవర్ అప్పుడు, కానీ ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది, చాలా బాగుంది. ఎవరైనా నన్ను తీసుకెళ్లాల్సి వస్తుంది, నేను ఒక్కదాన్ని వెళ్ళలేకపోతున్నా. So so good.
ఏ స్టేషన్‌లో ఆగాను, ఎక్కడ ఆగాను, ఏ రోడ్‌లో ఉన్నాను అని మళ్ళీ పదే పదే చూసుకోవాల్సి వస్తుంది. అంత మారిపోయింది. చాలా హ్యాపీ అనిపించింది ఆ రోడ్లలో తిరుగుతుంటే. Can't even imagine. దీనికోసమే నేను కొన్ని రోజులు ఇట్లా నాకు మెంటలీ డిస్టర్బ్ అయిందేమో కూడా అనిపించింది. ఇండియా విజిట్ అయితేనే కానీ నా మనసు ప్రశాంతంగా అవ్వలేదు తెలుసా.
వెజ్ ఏదైనా ఒకటేనా? ఏదైనా ఒకటే. Any one paneer. Yeah.
నేను యూఎస్‌లో చిపోట్లే అని ఒకటి చూసాను అనమాట. ఇట్లా అన్నీ మనం అన్నీ ఇట్లా బౌల్లో ఒకటి వేసుకోవడము. కానీ ఇండియన్ స్టైల్‌లో చూస్తుంటే ఎక్సైటింగ్ అనిపించింది ఇన్‌ఫ్యాక్ట్. ఎందుకంటే మనకి ఎక్కువ ఆప్షన్స్ ఉండవు కదా యూఎస్‌లో తినడానికి. ఇండియాలో అయితే పన్నీర్, ఆలు, ఇంకా సోయా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ చాలా బాగుంది అనిపించింది. ఆ బౌల్ నాకు భలే నచ్చింది. నేను యాక్చువల్లీ మా మమ్మీని కూడా తీసుకెళ్ళి తినిపిద్దాం అనుకున్నా కానీ ఇనార్బిట్ దాకా మేము ఎప్పుడు వెళ్ళలేదు. నాకు ఇనార్బిట్, టెలికామ్ నగర్, హైటెక్ సిటీ ఈ ఏరియాలలో నేను ఆల్రెడీ పనిచేశాను. నేను ఇండియాలో ఉన్నప్పుడు నాకు తెలుసు. కానీ ఇట్లా దిల్సుఖ్ నగర్, నాగోల్, కొత్తపేట, ఆ LB Nagar, in and around ఆ సరౌండింగ్ ఏరియాస్ గురించి నాకు అసలు ఐడియానే లేదు. అవి ఎట్లుంటాయి, ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయి, అసలు మ్యాప్స్ పెట్టుకొని వెళ్ళటమే కానీ ఎప్పుడు ఆ ఏరియాలకి నేను పనిచేసినప్పుడు ఎప్పుడు వెళ్ళలేదు. సో సికింద్రాబాద్ నుంచి నేను వెరీ పూర్ అనమాట, ఇంకా నాకు <laughs> తెలియదు. ఓన్లీ మనకి ఖమ్మం వెళ్ళటం బస్ ఎక్కి, లేకపోతే హైదరాబాద్లో ఇక్కడ టెలికామ్ నగర్లో ఉండి పని చేసుకోవడం, ఈ రెండే తెలుస్తుండే అనమాట అప్పుడు ఆ టైంలో. అసలు ఇనార్బిట్ చూస్తే కూడా చాలా చేంజ్ అయింది. బట్ అంటే స్టోర్స్ చేంజ్ అయినాయి, సేమ్ అట్లనే ఉన్నాయి. ఇక్కడ మెట్రో స్టేషన్లో ఇది రాయదుర్గం స్టేషన్ అనుకుంటా. ఇట్లా 70 క్యాలరీస్ 80 క్యాలరీస్ అంటే నేను మా తమ్ముడిని చూసి ఒరే ఇది ఎక్కి హ్యాపీగా వర్కౌట్ చేసుకోరా అది ఇది అని చెప్తున్నాను అనమాట ఫన్నీగా.
నేను ఈ వ్లాగ్ మార్నింగ్ నుంచి తీస్తున్నాను.
అవునా?
ఇక్కడ మాట్లాడితే అర్థం కాదేమో, సో జస్ట్ హాయ్ చెప్పు.
నాకు రిటర్న్ వెళ్తున్నప్పుడు ట్రైన్లో మన సబ్స్క్రైబర్ ఒకరు కలిసారనమాట. అప్పటికి నేను ఇండియా వచ్చినట్టు కూడా నేను ఎక్కడ పోస్ట్ చేయలేదు. బట్ తను నన్ను గుర్తుపట్టి కలవడం, మాట్లాడడం, అబ్బా it was a great feeling seriously. Thank you so much నాతో కలిసి మాట్లాడినందుకు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో సూన్ డెఫినెట్గా తొందర తొందరగా పోస్ట్ చేస్తూ ఉంటాను. నచ్చితే కమెంట్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయడం మర్చిపోద్దు, షేర్ చేయడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Lots of love. Thank you so much for watching this video. Take care and see you all soon in next vlogs.